ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. దేహము అదృశ్యమైతే ఏ, లేకపోతే ఏ, దానివల్ల నీకు ఒరిగేదేమిటి? దేహము లేకుండా నిద్రావస్థలో నీవు ఉన్నావా లేవా? ఆ విషయం కాస్త పరిశీలించు. ఇక్కడ ఏమని అడుగుతున్నారు? వశిష్ఠ విశ్వామిత్రుల వలె మనము అంతర్ధానం కాగలమా? ఇవన్నీ కూడా దేహ విషయాలు. అవి మన గమ్యానికి కావలసినవి కాదు కదా. ఆత్మవి నీవై ఉంటూ ఇటువంటి భావనల జోలికి నీవెందుకు వెళతావు అంటూ హెచ్చరించారు మహర్షుల వారు. సారము గ్రహించకుండా, నేనెవరో తెలుసుకోకుండా ఎంతసేపటికి దేహము అదృశ్యము, జననము మరణము, ద్వైతము, అది ఉన్నది ఇది లేదు, ఇవన్నీ నీకెందుకు? అవి ఏమైనా అవసరమా? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నటికీ నీవు దేహము కాచాలు. ఇందాక చెప్పినట్లు దేహస్మరణ లేకపోయినా నీవు నిద్రలో ఉన్నావా లేదా? ఉన్నావు. ఆ ఉన్న స్థితి ఏదో గుర్తించి నిలిచి ఉండమంటుంటే దేహం సంగతి నీకెందుకు? అది ఉంటే ఏం, లేకపోతే ఏ? నిద్రపోతున్నప్పుడు పొరపాటునైనా దేహ విషయం నీకు ఏమన్నా గుర్తుకొస్తున్నదా? లేదు కదా. నీ సంసారం గుర్తుకొస్తున్నదా? నువ్వు ఉన్న ప్రదేశాలు గుర్తుకొస్తున్నాయా? లేవు కదా. అంటే దేహం ఒక ఆలోచన, జగత్ ఆలోచన, సంసారం ఆలోచన. ఆలోచన లేని స్థితిలో అవి ఎటుపోతే నీకెందుకు? ఈ సందర్భంలో మహర్షిని ఒక క్వశ్చన్ అడిగారు. జగత్తు ఉండి నశించిందా, అసలు లేదా? అసలు లేదు పొమ్మన్నారు. ఆ విషయం గ్రహించటానికి మీకు మనస్సు ఒప్పటం లేదు. కారణం, నిద్ర లేచినప్పటి నుంచి దేహము, సంసారము, జగత్తు, ప్రదేశాలు తిరగటము అలవాటైంది కదా. అందుకని నీవట్లా అనుకుంటావు.
కొన్ని కొన్ని సిద్ధులు ఉంటే ఉండవచ్చు, అందులో ఎక్కువ తక్కువలు ఉన్నా ప్రయోజనం ఏంటి? ముఖ్యంగా నాయన ఇక్కడ కావాల్సింది వ్యక్తిత్వ నాశము, అహంకార నాశము, దేహనాశం కాదు సుమా. అది గుర్తుపెట్టుకో. నాది నాది అని అంటున్నావుగా, సంసారము నాది, దేహము నాది, ఈ వస్తువు నాది, ఇల్లు నాది, భార్య నాది, పిల్లలు నా వాళ్ళు, ఆ నాది అనేవాణ్ణి తీసిపారేయ్. అంతేగాని దేహం నష్టమైతే నాకదేమిటని అనుకుంటున్నావు. ఇప్పుడు కూడా నీవు దేహంతో సంబంధము లేదు. నాది అని అంటున్నావు అంటే దేహానికి నీవు విడిగా ఉన్నట్టే కదా. ఈ విషయం ఆదిశంకరులు కూడా చెప్పటం జరిగింది. కనుక నాయన ఇందాక చెప్పినట్లు కావలసింది వ్యక్తిత్వ నాశము, అంతేకాని దేహము సంసారము జగత్తు ఉంటే ఏం, లేకపోతే నీకెందుకు? అసలు విషయం ఏమిటో తెలుసా? ఈ దేహాత్మ బుద్ధి నీకు బంధాన్ని కలిగిస్తుంది. కనుక నాయన అన్యచింతన మాను, ఉన్నానన్న ఎరుకని నీ స్ఫురణకి తెచ్చుకో. అది ప్రకాశిస్తూనే ఉన్నది, కొత్తగా ఏది రాదు. దేహాత్మ బుద్ధే బంధం, అది లేకపోతే ముక్త స్థితే కదా మరి. కనుక మనం ఎన్నో ఉదాహరణలు చెప్పుకున్నాం గతంలో కూడా. బంగారు ఆభరణం అది బంగారం అని తెలియకపోతే ఎలా తెలుసుకుంటావు? ఆ ఆభరణాన్ని కరిగిస్తే తెలుస్తుంది, నామరూపాత్మకములను అంతం చేస్తే తెలుస్తుంది కదా. కనుక నాయన నీవు వీటి జోలికి పోవద్దు. తర్జన భర్జనకి ప్రయోజనమేమి? అంతేకాదు, చనిపోయిన వాడు ఈ దేహాన్ని చూడగలడా? ఇప్పుడు మాత్రం దేహం ఉన్నప్పుడు దేహం లేక జగత్తును చూసేవాడు ఉన్నాడా? పోని ఎవరు చూస్తున్నారు? దేహం చూస్తుందా? లేదే. నాది దేహం అన్నవాడు చూస్తున్నాడు, పరోక్ష జ్ఞానంతో చూస్తున్నాడు. కనుక చనిపోయిన వాడు దేహాన్ని చూస్తాడా లేదా అనే ప్రశ్న నీకెందుకు?
మిగిలిన వారు కదా ఆ దేహాలతో సంబంధం పెట్టుకుని దుఃఖిస్తారు. పోయినవాడు దుఃఖించడు, అతడు ఆత్మగానే ఉంటున్నాడు. అక్కడ ఎక్కడికి పోతాడు? ఉంటే దేహాత్మ బుద్ధి, లేకపోతే ఆత్మస్థితి. ఈ మధ్యలో ఏది ఉండదు. ఇంకా మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా జీవుడు ఒక ఊహా వస్తువు. చిచ్చడ గ్రంథి అనేదే తల ఎత్తలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, సత్యము నెరిగిన వారు ఆత్మజ్ఞుడని అనుకుందాం, కాసేపు జ్ఞాని అందాం, అతడికి చావు లేదు సుమా. దేహం ఉంటే ఏం లేకపోతే, ఉన్నా లేకపోయినా వచ్చే నష్టం లేదుగా. ఉన్నప్పుడు ఒరిగేది లేదు, లేనప్పుడు తరిగేది లేదు. ఇంకా దేహం కనపడుతూ ఉంటే అప్పుడప్పుడు తిరగాలను, తినాలను, బాధను ఇవి అనుభవిస్తాం జరుగుతూ ఉంటుందిగా. దేహం లేకనే నీవున్నావుగా, ఆ స్థితిలో ఉండు, అంతకంటే ఏం లేదు. ఆత్మజ్ఞునికి, మూలము నెరిగిన వానికి, ఆత్మగా నిలిచిన వానికి దేహం ఉంటే ఏం లేకుంటే పోయే నష్టమేమీ లేదు కదా. నిజానికి ఏ స్థితి మేలని నీ ఉద్దేశము? దేహము జగత్తు చూడని స్థితే కదా మేలు. చూసిన కొద్దీ నీవు వాటి వెంబడి పరిగెడుతున్నావు కదా. కనుక బాహ్య విషయాల జోలికి నీవు పోవద్దు. నీవు వచ్చిన పని చూసుకో. ఏమిటది? ఆత్మని తెలుసుకో. నీవు దేహము కాదని, నేనంటే ఆత్మ అని అది ముందు గుర్తించు. ఆత్మ దేహమనే భ్రమ ఎలాంటి చావు మేలని ఉంటుందా లేదని ఎందుకీ అనవసరమైన చర్చ? ఉపయోగం ఉందా? లేదు కదా. గతంలో చెప్పుకున్నట్లు నీవు దేహాన్ని కావా? ఇక్కడ నిద్రపోయినప్పుడు నీకు దేహస్పృహ ఏమైంది? లేదే మరి అక్కడ.
ఇప్పుడు ఉన్నటువంటి దేహాత్మ బుద్ధి నిన్ను తంటాలు పెడుతుంది. దేహం పోతే ఏమవుతుంది? మరణంలో ఎలా ఉంటాను? ఎందుకు ఈ ప్రశ్నలన్నీ? కనుక నాయన, నిన్ను ఇబ్బంది పెట్టేది ఈ మాయా నేను. అదే నీ అహంకారము, అదే నీ వ్యక్తిత్వము. ముందు దానిని వదుల్చుకో. ఎట్లా వదుల్చుకోవాలి? విచారం చెయ్యి. చేతకాదా ఊరక ఉండు. ఆలోచన తల ఎత్తకపోతే అహంకారం ఎట్ట ఎక్కడ ఉంది? వ్యక్తిత్వం ఎక్కడ ఉంది? పరిమితత్వం ఎక్కడ ఉంది? నాది నేననేవాడు లేడు కదా, ఉన్నది ఎరుకే కదా. ఎరుకగా నిలిచిపో, అప్పుడే నీవు సుఖపడతావు నాయన. మంచిది. మౌనమే నీ సహజత్వము.